దుష్టులకు దూరంగా ఉండాలి అంటారు అందరూ. అదే దాని గురించి ఒక నీతి కథ తెలుసుకుందాము. ఒకరోజు ఒక చిన్న గొర్రెపిల్ల ఒకటి దాహం తీర్చుకోవడానికి అడవిలో ఉన్న ఒక కాలువ దగ్గరకు వెళ్ళింది. ఆ అడవిలోని క్రూరమృగాలు కూడా దాహం తీర్చుకోవడానికి ఆ కాలువ దగ్గరకే వస్తూ ఉంటాయి. గొర్రెపిల్ల భయపడుతూనే గబగబా నీళ్లు త్రాగి ఎవరూ చూడకుండా వెళ్ళిపోదాము అనుకుంది. దానికంటే ముందే వచ్చిన ఓ నక్క కొద్ది దూరంలో నీళ్లు తాగుతుంది. కంగారులో గొర్రెపిల్ల నక్కను గమనించలేదు. ఒంటరిగా ఉన్న గొర్రెపిల్లను చూడగానే నక్క గట్టిగా, ఓయ్ ఆగు, నేను త్రాగే నీళ్ళని పాడు చేస్తున్నావు అని అరిచింది నక్క గొర్రెపిల్ల మీదికి. అప్పుడు గొర్రెపిల్ల, అయ్యో నక్కమామ, నీళ్లు నీ వైపు నుంచే ఇటు పక్కకు పారుతున్నాయి, నువ్వు త్రాగే నీళ్లు నేనెలా పాడు చేస్తాను అని అమాయకంగా అంది గొర్రెపిల్ల. ఆ మాటలు నిజమే, కానీ అది ఒప్పుకోవడానికి నక్క సిద్ధంగా లేదు. నక్కకు కొంచెం అహం ఎక్కువ. గొర్రెపిల్ల మీదికి అరుస్తూ మాట్లాడుతూ ఉంది. గొర్రెపిల్ల మీదికి నక్క, నాతో వాదించడానికి నీకు ఎంత ధైర్యం? ఓహో, ఇంతకుముందు గొడవ పెట్టుకున్న గొర్రెపిల్లవు నువ్వే కదూ అని నక్క గొర్రెపిల్ల మీదికి అరిచింది. లేదు నక్క మామ, అప్పటికీ నేను అసలు పుట్టలేదు అని చెప్పింది గొర్రెపిల్ల. ఆ మాటలతో నక్కకి పట్టలేనంత కోపం వచ్చింది. అయితే నాతో గొడవపడింది నువ్వు కాదు, మీ అమ్మ అన్నమాట. ఓహో, మరి ఇప్పుడు అప్పుడు నువ్వు కడుపులోనే ఉన్నావు కదా, కాబట్టి మీ అమ్మ గొడవ పడితే నువ్వు కూడా గొడవ పడినట్లే నా మీదికి, అందుకు నీకు కూడా శిక్ష పడాలి అంటూ ఒక్కసారిగా గొర్రెపిల్ల పైకి దూకింది. ఆ గొర్రెపిల్ల అమాయకంతో చాలా భయపడుతూ వణికిపోతూ పారిపోయే ప్రయత్నం చేసింది. కానీ నక్క పారిపోయే అవకాశం లేక గొర్రెపిల్ల నక్క చేతిలో చిక్కిపోయింది. నక్కమామ, నేను ఏమీ చేయలేదు నిన్ను, నన్ను విడిచిపెట్టు, నాకు ఎలాంటి సంబంధం లేదు, నీతో గొడవ పడడము నాకు ఎలాంటి ఇష్టం లేదు నాకు అనేసి చాలా వేడుకుంటుంది. వేడుకున్నా కూడా నక్క వినకుండా గొర్రెపిల్ల మీదికి దునికింది. గొర్రెపిల్ల మీదికి దునికేసరికి నక్క పారిపోయే అవకాశం లేకుండా నక్క చేతిలోనే చనిపోయింది గొర్రెపిల్ల.
ఈ విధంగా మూర్ఖులతో, దృష్టులతో అనవసర ప్రసంగాలు చేయకూడదు. వారికి వీలైనంత దూరంగా ఉండాలని ఈ నీతికథ.